ఎంఐఎం లీడర్ అసదుద్దీన్ ఓవైసీ ఈయన ఏమని డిమాండ్ చేస్తూ ఉన్నారు లేదా ఏమని ప్రశ్నిస్తూ ఉన్నారంటే నరేంద్ర మోడీని, అమిత్ షాని, మీరు పాకిస్తాన్ మీద దాడి చేసి మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ మసూద్ అజార్ని ఎందుకు పట్టుకురాలేకపోతా ఉన్నారు? ఎప్పుడైతే డొనాల్డ్ ట్రంప్ వెనిజులా మీద దాడి చేసి అక్కడ అధ్యక్షుడు మదురోని అరెస్ట్ చేసి పట్టుకెళ్ళాడో, అలాగే కూడా మీరు కూడా వెళ్ళి వీళ్ళ మీద దాడి చేసి ఆయనని పట్టుకురావచ్చు కదా ఆ టెర్రరిస్ట్ని, మరి మీరు ఎందుకు పట్టుకరా పట్టుకురావటం లేదు అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. అలాగే డిమాండ్ చేస్తూ ఉన్నాడు, మీరు కూడా పట్టుకురండి అని. మరి ఇప్పుడు నరేంద్ర మోడీ, అమిత్ షా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఓవైసీ సటైరికల్గా అన్నాడా లేకపోతే నిజంగా టెర్రరిస్టులను పట్టుకురావాలని అడుగుతున్నాడా అనేది మనకు తెలియదు. కానీ ఓవరాల్గానైతే ఈ ప్రశ్న అందరి మనసులో ఉంది. అయితే ఇప్పుడు మాటలు ఒక్కటే జరుగుతున్నాయా అంటే మరి మసూద్ అజార్ మీద చర్చలు తండోపతండాలు జరుగుతూ ఉన్నాయి. మరి మరి అతన్ని ఎందుకు పట్టుకురావటం లేదు? మరి అతన్ని పట్టుకురావాలన్న ఇప్పుడు అంశం ఓవైసీతో మరింత బలంగా బయటకు వచ్చింది అనుకోవాలి. ఇది విమర్శనాత్మకంగా ఉందా లేదా అన్న విషయాలు పక్కకు పెడితే డెఫినెట్గా ఇప్పటికైనా ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టి అతన్ని పట్టుకొచ్చి ఇక్కడ శిక్షించాల్సిన అవసరం అయితే ఉంది. మరి ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, నరేంద్ర మోడీ, అమిత్ షా ఏం ఆలోచిస్తారో వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.